Two hundred megawatt data centre, అక్కడ ఉన్నటువంటి పవర్ రిక్వైర్మెంట్స్, వాటర్ రిక్వైర్మెంట్స్, ఒకవేళ సబ్మెరైన్ కేబుల్ వస్తే ఆ ప్రాంతం మనం ఇచ్చినటువంటి దానికి దగ్గరగా ఉంటుంది. ఇవన్నీ ఆ రోజు మా కమిట్మెంట్స్. సో ఏదన్నా ఒక సంస్థతో కమిట్ అయినప్పుడు ఇవన్నీ కూడా మెజర్స్ తీసుకోవాలన్నటువంటిది మేము గతంలో ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మాకు ఐడియా ఉంది కాబట్టి మా సజెషన్గా యువత తరపున, ప్రజల తరపున మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఏం చేసింది చెప్పమనండి, ఒకటన్నా చెప్తే పొందాను, నేను సమాధానం చెప్తాను. మేము చేసినవి చెప్పాను కదా మొన్న. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నర్సీపట్నం మెడికల్ కాలేజ్ కానీ, పాడేరు మెడికల్ కాలేజ్ కానీ, లేదా ఋషికొండలో ఏర్పాటు చేసినటువంటి టూరిజం రిసార్ట్ కానీ, గ్రీన్ ఎన్టీపీసీలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానీ, లేదా పూడిమడకలో ఫిషింగ్ హార్బర్ కానీ, లేదా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఇలాగా చెప్పుకునేటువంటి దానికి తక్కువని చెప్తే తక్కువని నాకు చెప్పేటటువంటి అవకాశం ఉండాలి. కానీ ఏది మాటలతో చెప్పేసి, ఈ పూర్వం మనం చందమామ కథలు వినేవాళ్ళం చిన్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు కథలు వినాల్సి వస్తుంది, అంతే తేడా. సరే చెప్పాను కదా, నేను చెప్తున్నాను కదా, నేను మాట్లాడిన దాంట్లో మీకు ఎవరికైనా ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి. సార్ మీరు మాట్లాడింది తప్పు, మీరు మీరు రేస్ చేసిన క్వశ్చన్స్లో సాహిత్యకత లేదు, మీరు దీనికి మీరు చెప్పండి అనేటువంటి నన్ను అడగండి, నేను సమాధానం చెప్తాను. నేను మాట్లాడినటువంటి దాంట్లో ఎవరికన్నా గతంలో నేను పనిచేసినటువంటి సంబంధించినటువంటి శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నేను వారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరన్నా నేను ప్రశ్న నేను వేసినటువంటి ప్రశ్నల్లో ఇది నేను సొంతంగా నాకున్నటువంటి అవగాహన మేరకు కొంతమంది నిపుణులతో మాట్లాడి వేసినటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా, ఇందులో మీకు ఏదైనా కాంట్రడిక్షన్ ఉంటే దయచేసి మీ రూపంలోనో లేదా వాళ్ళు ఏదైనా చర్చకు వస్తారో రమ్మనండి, నేను రెడీ. ఏదో లేని సి నన్ను ఏదో అన్నారు, నేను అనొచ్చు కదా, నాకన్నా ముందు పేరు పెట్టాడు ఆయనకి. నాకు ఆయన ఏదైతే నన్ను ఎలాగైతే సంబోధించాడో ఆయన కూడా దానికన్నా ముందే పెట్టారు పేరు, నేను కూడా పిలవచ్చు, గౌరవం పోద్ది, ఎందుకు అనవసరంగా. గతంలో మా ఫైనాన్స్ మినిస్టర్ పనిచేసినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, వీళ్ళు IT అయిపోయింది, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కరెక్టా లేకపోతే వీళ్ళు ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ అనేటువంటిది అర్థం అవ్వట్లేదని. సో దీని మీద సి ఆయనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన వయసు మీద పడి, ఆయన వయసు తక్కువ అయిపోయి ఈయన తండ్రి కొడుకులు ఇద్దరు ఏదో తాపత్రయపడుతున్నారు. సో మార్కెటింగ్ పక్కన పెట్టి ప్రాంతాలకి జరిగేటువంటి మంచి గురించి ఆలోచన చేయమన్నటువంటిది మా తాలూకు సలహా. నేను అడిగినటువంటి దాన్ని దయచేసి డీవియేట్ చేయకుండా ఏవైతే ఒక ఐదారు ప్రశ్నలు అడిగాను కదా, వీటిని దయచేసి ప్రమోట్ చేసి వారిని సమాధానం.